హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగుల జీతాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ లో ఏడాది కాలంగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్న ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మంత్రి నారా లోకేష్ ఈ విషయాన్ని తెలియజేశారు. జీవోను ట్వీట్ చేశారు. గత 5 ఏళ్లలో జగన్ సర్కారు ఉన్నత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని లోకేష్ ధ్వజమెత్తారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉన్నత విద్యారంగాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. గత 5 ఏళ్లలో జగన్ సర్కారు నిర్వీర్యం చేసిన ఉన్నత విద్యారంగాన్ని తిరిగి గడిలో పెట్టడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. కుప్పం ద్రావిడ యూనివర్సిటీ సిబ్బందికి ఏడాది నుంచి జీతాలు నిలిపివేసి రాక్షస ఆనందం పొందారన్నారు. ఈ విషయాన్ని అక్కడ ఉద్యోగులు నా దృష్టికి తీసుకువచ్చిన వెంటనే పెండింగ్ జీతాలు 2.86 కోట్ల విడుదల చేస్తున్నట్టు జీవో ఇవ్వడం జరిగిందన్నారు. రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం విద్యా పరిమాణాల మెరుగుదలకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. మరోవైపు స్కూల్లో హాజరుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూలులోని తరగతి గదుల్లో విద్యార్థుల హాజరును బోర్డుపై నమోదు చేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. స్కూలు తరగతి గదుల్లో ఖచ్చితంగా బ్లాక్ బోర్డుపై కుడివైపున మొత్తం ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది హాజరవ్వలేదు అనేది నమోదు చేయాలని సూచించారు. ప్రైవేటు స్కూళ్లతో పాటుగా అన్ని యాజమాన్యాలు దీన్ని అనుసరించాలని ఆదేశించారు. మరోవైపు ఇటీవల ఆయాలు, వాచ్మెన్ల పెండింగ్ జీతాలను ప్రభుత్వం విడుదల చేసింది. గత ప్రభుత్వం ఈ జీతాలు పెండింగ్ పెట్టగా తాజాగా జీతాలు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పెండింగ్ జీతాల గురించి తెలియడంతో మంత్రి లోకేష్ వెంటనే స్పందించి బకాయిలను విడుదల చేయాలని ఆదేశించారు. దీంతో ఆయాలు, వాచ్మెన్ల జీతాలకు 64.38 కోట్లు, అలాగే టాయిలెట్ల క్లీనింగ్ మెటీరియల్ బకాయిలు 25.52 కోట్లు చొప్పున మొత్తంగా 89.9 కోట్ల బకాయిలు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం.